ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి జియో నుండి అడ్వైజర్ మొబిలిటీ అనే పోస్ట్కి రిక్వైర్మెంట్స్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఫ్రెషర్స్ ఫోర్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఇద్దరు కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. యాభై వేల నుండి రెండు లక్షల యాభై వేల వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేయడం అనేది జరుగుతుంది. హైబ్రిడ్గా మనం వర్క్ అయితే చేసుకోవచ్చు, అంటే మనం వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా చేసుకోవడానికి అవకాశం అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో పర్మనెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్గా రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. జాబ్ డిసిగ్నేషన్ విషయానికి వస్తే కస్టమర్ సపోర్ట్ రిప్రజెంటేటివ్గా మనకి జాబ్ డిసిగ్నేషన్ అయితే ఉండడం అనేది జరుగుతుందన్నమాట. బ్లెండెడ్ ప్రాసెస్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో good verbal and written English communication skills ఉన్నటువంటి క్యాండిడేట్స్కి ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబిలిటీ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. కస్టమర్స్ ఎంక్వైరీస్ని హ్యాండిల్ చేయగలిగేటటువంటి సామర్థ్యం అయితే ఉండి ఉండాలి మనకి. ఇన్ కేస్ మీకు బీపీఓలో ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మేమైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తామనేసి తెలియజేస్తున్నారన్నమాట. ఓన్లీ నాన్ మెట్రో సిటీస్ క్యాండిడేట్స్ని మాత్రమే మేము హైర్ చేసుకుంటున్నాం అనేసి తెలియజేస్తున్నారు. సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు twenty four by seven rotational షిఫ్ట్స్లో work అనేది చేసుకోనికి అయితే రెడీగా అయితే ఉండి ఉండాలి. సిక్స్ డేస్ వర్కింగ్ అయితే వీక్కి ఉండడం అనేది జరుగుతుంది. ఒక రొటేషనల్ షిఫ్ట్ అయితే షిఫ్ట్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారన్నమాట. ఎలిజిబిలిటీ క్రైటీరియా విషయానికి వస్తే ఫార్టీ ఇయర్స్ ఏజ్ బిలో ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. గ్రాడ్యుయేట్ అలాగే అండర్ గ్రాడ్యుయేట్ ఉన్నా కూడా మేమైతే కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారనమాట. శాలరీ ప్యాకేజ్ విషయానికి వస్తే రెండు లక్షల నలభై వేలు పర్ యానం ఉంటుంది. వెంటనే జాయినింగ్ ఇస్తామనేసి తెలియజేస్తున్నారు. సో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఓన్ సిస్టమ్ లేదా ల్యాప్టాప్ ఉండి మినిమం థర్టీ ఎంబీపీఎస్ స్పీడ్తో వైఫై అయితే ఉండి ఉండాలన్నమాట. ఈ రిక్వైర్మెంట్కి సంబంధించినటువంటి హెచ్ఆర్ డిరెక్టర్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మీకు అయితే అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగింది. స్నేహ కాంటాక్ట్ డీటెయిల్స్. సో మీరు టెన్ ఏఎం నుండి సిక్స్ పిఎం వరకు నేరుగా మీరు హెచ్ఆర్ డిరెక్టర్తో కమ్యూనికేట్ అవ్వచ్చు. పర్మనెంట్ రోల్ కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే వెంటనే అప్లై చేసుకోండి లేదా హెచ్ఆర్ డిరెక్టర్ని కమ్యూనికేట్ అవ్వండి. నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.